అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ అమ్మని. Diabetes in pregnancy series ఇన్స్టాగ్రామ్లోను యూట్యూబ్లోను రెండిట్లోనూ రన్ చేశాను. 4 వీడియోస్ పెట్టాను. ఆ వీడియోస్కి మంచి రెస్పాన్స్ వచ్చింది, కానీ చాలా ప్రశ్నలు కూడా వచ్చాయన్నమాట. సో అవన్నీ కామెంట్స్లో చెప్పడం కూడా మీకు చెప్పినా మీకు అర్థం కాదు. సో అందుకే పెద్ద వీడియో తీద్దాం అనేసి ఈరోజు ఇలా స్టార్ట్ చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి. డయాబెటీస్ ఎందుకు వస్తుంది అసలు, అది కూడా కడుపుతో ఉన్న వాళ్ళకి ఎందుకు వస్తుంది అంటే, కడుపుతో ఉన్న వాళ్ళకి ఈ ఇన్సులిన్ అనేది ఏదైతే ఉంటుందో, మన బాడీ ఆల్రెడీ ఇన్సులిన్ సెక్రెట్ చేస్తుంది. ఆ ఇన్సులిన్ని బాడీ కరెక్ట్గా యూజ్ చేసుకునే శక్తి కొంచెం తగ్గుతుంది ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు. అందుకని మనకు డయాబెటీస్ వస్తుంది అనమాట. అది కూడా అందరికీ రాదు, ఒక 50 to 60% మెంబర్స్కి వచ్చే అవకాశం ఉన్నా బాడీ కొంచెం మంచి హెల్త్లో ఉన్న వాళ్ళకి అది పాస్ ఆన్ అయిపోతుంది. ఒక 20 to 30% మెంబర్స్కి మాత్రమే కనిపిస్తుంది. ఇలా వచ్చింది అనేసి అనుకుందాము. ఒకవేళ డయాబెటీస్ వచ్చింది అంటే దాన్ని ఎలా గుర్తించాలి అంటే, ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అవ్వంగానే, అంటే ఇప్పుడు నెల దాటి పీరియడ్ మిస్ అయిపోతుంది, మిస్ అయిపోయినాక ప్రెగ్నెన్సీ టెస్ట్తో చేసుకుంటారు, యూరిన్ వేసి చూసుకొని చేసుకుంటారు కదా. ఆ తర్వాత మీరు ఎప్పుడైతే డాక్టర్ దగ్గరికి వెళ్తారో ఫస్ట్ స్కాన్ కోసం వెళ్తారు, హార్ట్ బీట్ ఎలా ఉంది చూడ్డానికి వెళ్ళే స్కాన్. ఆ రోజే బ్లడ్ టెస్ట్ ఇచ్చేసేయండి. ఏ దానికి? మామూలు FBS PPBSకి, అంటే షుగర్ ఉందా లేదా అని చూసుకునేదానికి. దాంట్లో ఏమన్నా అప్ అండ్ డౌన్స్ కనిపించాయి అనేసి అంటే నెక్స్ట్ విజిట్కి వెంటనే, అంటే ఆ రిపోర్ట్స్ తీసుకొని మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు OGCT అని ఒక టెస్ట్ రాస్తారు. అంటే oral glucose challenge test, OGCT అంటారు. ఈ టెస్ట్ ఎట్లా చేస్తారంటే, ఒక గ్లూకోజ్ మామూలు మనకి మెడికల్ షాప్లో దొరికే గ్లూకోజ్ ఉంటుంది కదా, దాన్ని ఒక గ్లాస్ వాటర్లో కలిపి మీకు ఇస్తారు. ఆ ప్రెగ్నెంట్ లేడీ అది తాగి ఒక గంటన్నర తర్వాత బ్లడ్ తీసుకొని దాన్ని టెస్ట్కి పంపిస్తారు. ఆ బ్లడ్ లెవెల్స్లో ఏమన్నా షుగర్ ఉంది అనేసి వచ్చింది అనేసి అంటే దాన్ని మనం తర్వాత నెక్స్ట్ టెస్ట్ చేసి కన్ఫర్మ్ చేసుకోవాలి. ఆ టెస్ట్ ఏంటంటే OGTT అంటారు. ఈ టెస్ట్ ఎట్లరా అంటే, ఖాళీ కడుపులో ఒక రక్తం శాంపుల్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత వెంటనే ఒక గ్లాస్ నిండా నీళ్ళలో ఈ గ్లూకోజ్ పొడి వాళ్ళు మెజర్ ప్రకారం కలిపిస్తారు, అది తాగాలి. అది తాగిన గంటన్నర తర్వాత, గంట తర్వాత ఒక బ్లడ్ టెస్ట్, 2 గంటలకు ఒకటి, 3 గంటలకు ఒకటి, మొత్తం 4 శాంపుల్స్. అంటే పొద్దున్న ఖాళీ కడుపులో ఒకటి, గ్లూకోజ్ తాగిన తర్వాత ఒకటి, తాగిన రెండో గంట, తాగిన మూడో గంట, అట్లా మొత్తం 4 రిపోర్ట్స్. సాయంత్రానికల్లా రిపోర్ట్ వస్తుంది.
ఆ 4 రిపోర్ట్స్ చూసుకుని మనకి షుగర్ ఏ లెవెల్లో ఉంది అనేది క్లారిటీగా తెలుస్తుందమ్మా. ఇవి మెయిన్ టెస్టులు. ఒకటి ఫాస్టింగ్ పోస్ట్ ప్రాండియల్ ఫస్ట్లో చేసుకునేది, తర్వాతది OGCT, తర్వాతది OGTT. ఈ 3 టెస్టులు ఖచ్చితంగా ప్రతి డాక్టరు చేస్తారు. ఎవరికి షుగర్ ఉంది అని అనుమానం ఉన్న ప్రతి ఉమెన్కి. షుగర్ లేదు, నార్మల్గానే ఉన్నాయి ఫస్ట్ చేసుకున్న బ్లడ్ టెస్ట్లో అనేసి అంటే ఇంకా తర్వాత టెస్టులు ఏమీ చేసేది ఉండదు, గ్లూకోజ్ తాగి చేసేది ఏమి ఉండదు. ఇది చేసుకున్న తర్వాత మీకు షుగర్ ఉంది అని అనుకుందాం. షుగర్ లేదు అంటే fine, well and good, iron calcium ట్యాబ్లెట్లు వేసుకొని కంటిన్యూ చేసేస్తారు ప్రెగ్నెన్సీని. ఒకవేళ షుగర్ ఉంది అంటే ఏం చేయాలి? రెండు షుగర్ ఉంది అంటే 2 దారులు, ఒకటి ట్యాబ్లెట్లు, ఇంకొకటి ఇన్సులిన్. నేను ఏమి రికమెండ్ చేస్తాను పర్సనల్గా అనేసి అంటే నేనైతే ఇన్సులిన్నే రికమెండ్ చేస్తానండి. ఎందుకు మేడం ఇన్సులిన్ రికమెండ్ చేస్తారంటే, ఎర్లీ ప్రెగ్నెన్సీ అంటే ఫస్ట్ 3-4 నెలల్లోనే బేబీ గ్రోత్ అనేది, బిడ్డ ఎదుగుదల, అవయవాలు ఫామ్ అవ్వడం అనేది జరుగుతుంది. దాన్నే ఆర్గానోజెనసిస్ అంటారు. ఆ పీరియడ్లో షుగర్ కానీ కంట్రోల్లో లేదు, ఎక్కువ శాతం ఎక్కువ షుగర్ ఉంది అనేసి అంటే బేబీ ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఎక్కువ. అందుకని ఆ టైంలో కొంచెం షుగర్ లెవెల్ కంట్రోల్లో ఉండడం కోసం, ఇమ్మీడియట్ ఎఫెక్ట్ కోసం ఇన్సులిన్ స్టార్ట్ చేస్తాం. ఇన్సులిన్ స్టార్ట్ చేసిన తర్వాత బేబీ ఆర్గాన్స్ అన్ని గ్రో అయినాక ఆ ఇన్సులిన్ అలానే ప్రెగ్నెన్సీ లాస్ట్ వరకు కంటిన్యూ చేసుకొని, డెలివరీ అయిన తర్వాత షుగర్ లెవెల్స్ని మళ్ళీ మానిటర్ చేసుకొని నెమ్మదిగా ఇన్సులిన్ తగ్గించుకుంటూ ట్యాబ్లెట్లకి తీసుకొచ్చేస్తాం. ఒక్కసారి ఇన్సులిన్ స్టార్ట్ చేస్తే జీవితాంతం వేసుకోవాలి, మాకు ఇన్సులిన్ వద్దు. ఇది నేను చాలా కామన్గా వినే డైలాగు పేషెంట్స్ దగ్గర నుంచి. కానీ లేదండి, ఇది కేవలం అపోహ మాత్రమే. నేనే చాలామందికి ఇన్సులిన్ పెట్టి రెడ్యూస్ చేసి ట్యాబ్లెట్లకు తీసుకొచ్చి ట్యాబ్లెట్లను కూడా ఆపేసిన రోజులు ఉన్నాయి. ఎందుకంటే డెలివరీ అయిపోయిన తర్వాత డెలివరీ ప్రెగ్నెన్సీలో వచ్చిన షుగర్ దానంతకదే పోతుంది. ఈ ప్రెగ్నెన్సీ అంతా మనం బేబీని కాపాడుకోవడం కోసము, మదర్కి ఎటువంటి ఇష్యూస్ రాకుండా ఉండడం కోసం మాత్రమే ఇన్సులిన్ ఇస్తాం. సరే అండి, ఇన్సులిన్ ఇచ్చేంత ఇది లేదు, ఎక్కువ లెవెల్స్ షుగర్ లేదు, మా అందరికీ నార్మల్ షుగర్సే ఉన్నాయి, కాకపోతే కొంచెం ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడు ఏం చేద్దాము అనేసి అంటే వాళ్ళకి ట్యాబ్లెట్లు సరిపోతాయి. మొత్తం ప్రెగ్నెన్సీ అంతా షుగర్ ట్యాబ్లెట్లు వేసుకొని ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత షుగర్ లెవెల్స్ చూసుకొని దాన్ని బట్టి ట్యాబ్లెట్ డోసు తగ్గించుకొని ఆపేస్తాం. ఈ డెలివరీ అయిన తర్వాత షుగర్ లెవెల్స్ చూసుకొని ఇన్సులిన్ కానీ ట్యాబ్లెట్లు కానీ ఆపడానికి 3 నెలల దాకా పడుతుంది.
ఈ 3 నెలల వరకు కూడా మనం జాగ్రత్తగా మానిటరింగ్ అయితే చేస్తూనే ఉండాలి. టాబ్లెట్లు డోస్ తగ్గించుకుంటూ ఉండాలి, డాక్టర్తో మాట్లాడుతూనే ఉండాలి. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. సొంతానికి టాబ్లెట్లు ఆపద్దండి, సొంతానికి టాబ్లెట్లు మొదలు పెట్టద్దండి. తర్వాత తర్వాత చాలా ఇష్యూస్ వస్తాయి అలా చేయడం వల్ల. అర్థమైంది కదా? షుగర్ ఉంటే బేబీకి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా మేడం అని అడుగుతారు. బేబీకి ఎక్కువ గ్రోత్ ఎక్కువ అయిపోయేదానికి అవకాశం అండి. అంటే 2.5 కేజీ 3 కేజీ పెరగాల్సిన బిడ్డ 4 కేజీలు 5 కేజీల దాకా పెరిగే అవకాశం ఉంటుంది. అండ్ ఉమ్మనీరు ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. వీటి వల్ల దాని కాంప్లికేషన్స్ దానికి ఉంటాయి. దాని గురించి ఎక్కువ చెప్పే కొద్దీ మీకు ఊరికే టెన్షన్, అవసరం లేదు. కానీ ఇదంతా ఎప్పుడు జరుగుతుందంటే షుగర్ కంట్రోల్లో లేకపోతేనే జరుగుతుంది. షుగర్ కంట్రోల్లో ఉంటే ఈ సమస్యలు రావు కదా. చెప్పినట్టు కరెక్ట్గా ట్యాబ్లెట్లు ఇన్సులిన్ వాడుకుంటే షుగర్ ఏమీ కంట్రోల్ దాటి పక్కకి పోదు. అప్పుడు మనము హ్యాపీ, బేబీ కూడా హ్యాపీ కదా. సో డయాబెటీస్ అనేది ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి, ప్రెగ్నెన్సీలో వచ్చిన డయాబెటీస్ ఈజీగా తగ్గించవచ్చు, కంట్రోల్లో పెట్టచ్చు. అంటిల్ అండ్ అన్లెస్ మీకు ఆల్రెడీ ఓవర్ట్ డయాబెటీస్ ఉండి, అంటే ప్రెగ్నెన్సీ కంటే ముందు కూడా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుంది ప్రెగ్నెన్సీ. వాళ్ళు కాక నార్మల్గా ప్రెగ్నెన్సీ వచ్చి ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ వచ్చిన వాళ్ళకి ఈజీగానే అయిపోతుందండి. మనం జాగ్రత్తగా మానిటర్ చేసుకోవాలి, బేబీని కరెక్ట్గా చూసుకోవాలి. అనవసరంగా ట్యాబ్లెట్లు అనేది డోసులు అప్ అండ్ డౌన్ చేయకూడదు, డాక్టర్ చెబితేనే చెయ్యాలి. నేను అట్లా కూడా చూశాను, ఎవరు పడితే అంటే వాళ్ళ ఇష్టానికి వాళ్ళు సడన్గా ట్యాబ్లెట్లు పెంచడం తగ్గించడం, ఈరోజు మాకు కుదరలేదండి ట్యాబ్లెట్ వేసుకోవడము అందుకని వేసుకోలేదు అని చెప్తే షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ అయిపోయి కళ్ళు తిరిగి పడిపోయిన రోజులు ఇట్లాంటివన్నీ చూసినాం. కడుపులో బేబీస్కి కూడా ప్రమాదం కదా అట్లయితే. సో అందుకని ట్యాబ్లెట్ డోసులు ఖచ్చితంగా డాక్టర్తో మాట్లాడితే తప్ప మీరు ఏది సొంతంగా చేసుకోవద్దండి, ముఖ్యంగా డయాబెటీస్ విషయంలో. సరేనా? ఏమైనా అనుమానాలున్నా మీరు మాతో మాట్లాడాలనుకున్నా కూడా కన్సల్టేషన్ నెంబర్ ఎప్పుడూ నా వీడియోస్లో ఉంటూనే ఉంటుంది. కాల్ చేయొచ్చు, స్లాట్ బుక్ చేసుకోవడం, నాతో డైరెక్ట్గా మాట్లాడచ్చు. డైరెక్ట్గా క్లినిక్కి రావాలనుకున్న వాళ్ళు మళ్ళీ చెప్తున్నాను, మధ్యాహ్నం పూట 1 గంట పైన రండమ్మ. నేను 1 గంట నుంచి 3-4 వరకు క్లినిక్లోనే ఉంటాను. ఈ టైంలో వచ్చి చూపించుకోవచ్చు. సరేనా? నమస్తే.